యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వడ్డెర ఓబన్న జయంతి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వడ్డెర జాతి ముద్దు బిడ్డ అయినటువంటి వడ్డెర ఓబన్న స్వాతంత్ర సమర యోధుడు. వడ్డెర ఓబన్న జయంతి జనవరి పదకొండున ప్రతి ఏడాది జరపడం అది రాష్ట్రం కాదు, మొత్తం తెలంగాణ కాదు, అటు తర్వాత ఇతర రాష్ట్రాలు కాదు, ఇతర జిల్లాలు కాదు. ప్రతి ఏడాది జనవరి పదకొండున వడ్డెర ఓబన్న జయంతిని వడ్డెర కులస్తులు అంతా కూడా ఘనంగా జరుపుకుంటారు. కానీ ఈ ఏడాది కూడా జనవరి పదకొండున వడ్డెర ఓబన్న జయంతిని మరో రకంగా జరుపుకుంటూ జరుపుకొనడానికి సిద్ధం అవుతూ ఉన్నారు. అది ఏ విధంగా అంటే వడ్డెర సంఘ నాయకులు కావచ్చు, వడ్డెర సంఘ కులస్తులు కావచ్చు, అంతా కూడా ఏకదాటి పోరాటం. ఆ పోరాటం అటువంటి ఇటువంటి పోరాటం కాదు. మొత్తం ఇటీవల కాలంలో ప్రతి జిల్లాలో విగ్రహాలు పెట్టాలని సంకల్పంతో వడ్డెర ఓబన్న విగ్రహాలను పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. కదిరి అయితేనేమి, ఆ తర్వాత ఇతర ఇతర జిల్లాలు అయితేనేమి, అక్కడక్కడ వడ్డెర ఓబన్న విగ్రహాలను పెట్టి వడ్డెర ఓబన్న సత్తా ఏమిటో చాటేందుకు ప్రయత్నం చేస్తున్నారు వడ్డెర కులస్తులు అంతా. అందులో భాగంగా ప్రతి ఏడాది జనవరి పదకొండున వడ్డెర ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించాలి అని, అధికారికంగా ప్రకటిస్తే వడ్డెర ఓబన్న జయంతి పదకొండున అందరూ కూడా జరుపుకుంటారు అని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు ఉంటుంది అని వడ్డెర సంఘాలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. అందులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ కృషి మేరకు వడ్డెర సంఘానికి, వడ్డెర ఓబన్నకు పది ఏడాది జనవరి పదకొండున వడ్డెర జయంతిని అధికారికంగా ప్రకటించినట్లు, అధికారికంగా విడుదల చేసినట్లు, వడ్డెర జయంతి అనేది ప్రతి ఏడాది జరుపుకోవాలి అని అధికారికంగా ప్రకటించినట్లు మొత్తం అంతా వడ్డెర సంఘ కులస్తులు, వడ్డెర సంఘ నాయకులు మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విగ్రహాలకు, వడ్డెర ఓబన్న విగ్రహాలకు పాలాభిషేకం చేసే పనిలో పడ్డారు. రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర ఓబన్న పదకొండు అధికారికంగా ప్ర జయంతిని ప్రకటించ ప్రకటించడం పట్ల అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడికి అయితేనేమి, అటు తర్వాత పవన్ కళ్యాణ్కు అయితేనేమి కృతజ్ఞతలు చెప్పే పనిలో వడ్డెర కులస్తులు ఉన్నారు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.